వరద ప్రభావిత ప్రాంతాలను రెండు రోజులుగా పరిశీలిస్తున్నామని ఏపీ హోంమంత్రి అనిత తెలిపారు. నిర్వాసితులతో మాట్లాడి వారికి సహాయం అందిస్తున్నామన్నారు. గోదావరి పరివాహక ప్రాంతాల్లో బలహీనంగా ఉన్న గట్లను గుర్తించి రక్షణ ఏర్పాట్లు చేస్తున్నామని అంటోన్న హోంమంత్రి అనితతో మా ప్రతినిధి ఉదయ్ ఫేస్ టు ఫేస్.
లంక గ్రామాల్లో వరద తాగడికి ప్రజలు విలవిల్లాడుతున్నారు. గోదావరి వద్ద పదిహేడు పాయింట్ ఏడు ఐదుల నీటి మట్టం అయితే నమోదైంది. సుమారు పదహారు గ్రామాలు అయితే ఈ వరద తాగడికి విలవిల్లాడుతున్నాయి. రెండో ప్రమాద హెచ్చరిక అయితే కొనసాగుతుంది. మనతో మాట్లాడడానికి ఇప్పుడు హోమ్ మినిస్టర్ అనిత ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో మీరు పరిశీలించడం జరుగుతుంది, బాధితులకు ఏ విధంగా సహాయం అందిస్తున్నారు?
యాక్చువల్లీ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఇంచుమించుగా గోదావరి నీటి మట్టాలు పెరగటం వల్ల సుమారుగా ఫ్లడ్స్ అన్నది చాలా ఎక్కువగా రావడం జరిగింది. యాక్చువల్గా దీనికి పరిశీలించడానికి చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యులే రావాల్సి ఉంది. కానీ ముఖ్యమంత్రి వర్యులు ఢిల్లీ వెళ్ళడం వల్ల మంత్రుల బృందాన్ని ఇక్కడ పంపించడం జరిగింది. అచ్చెన్నాయుడు గారు, నేను, అదేవిధంగా నిన్నంతా నిమ్మల రామానాయుడు గారు, ఈరోజు దుర్గేష్ గారు, సుభాష్ గారు, మేమందరం కూడా పరిశీలించడం జరిగింది. ఎక్కడెక్కడైతే వరద ముంపు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా రిహాబిలిటేట్ చేయడం ఒక ఎత్తు అయితే, వాళ్ళందరికీ కూడా సరైన సదుపాయాలు ఉన్నాయో లేదో చూసుకోవడం, అవన్నీ కూడా మేము పునరావాస కేంద్రాలు అవన్నీ కూడా చూసుకుని వచ్చాం. ప్రజలు ఎవరు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉన్నాయి చూసుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది. అట్ the same time ఏదైతే పంట నష్టం ఏదైతే ఉందో ప్రైమ్ ప్రిలిమినరీగా ఒక రిపోర్ట్ తీసుకొచ్చారు కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ వీళ్ళందరూ. సో ఎంత వరకు ఎంత మేరకు నష్టం జరిగింది, ఎన్ని లక్షల ఎకరాల్లోని నష్టం జరిగింది, వీటికి ఏ రకంగా వాళ్ళకి రైతులకి సహాయపడాలి అన్నది ఒక ఎత్తు అయితే, దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ చూడాలి. ఇందాక ఉదయం మార్నింగ్ మన అగ్రికల్చర్ మినిస్టర్ గారు అందరూ కూడా మాట్లాడుకునేటప్పుడు ప్రతి సంవత్సరం వచ్చే వరదలు ఇవి. ఇది ఇప్పుడు మనకి ఏదో ట్వంటీ ఇయర్స్కి ఒకసారి, ఫిఫ్టీన్ ఇయర్స్కి ఒకసారి వచ్చే వచ్చే వరదలు కాదు. ఎవ్రీ ఇయర్ కంటిన్యూస్గా ఏదో ఒక టైంలో ఈ టైంలో వరదలు వస్తూనే ఉంటాయి. వచ్చిన ప్రతిసారి కూడా వీళ్ళు ఇలాగే రీహాబిలిటేట్ చేసుకోవటం, వీళ్ళకి సహాయ సహకారాలు అందించడం, అప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి ఎంతో కొంత ఫండ్ అలోకేట్ చేయటం, ఇవన్నీ కాకుండా వీళ్ళకి పర్మనెంట్గా సొల్యూషన్ తీసుకురావాలి అనేది దానికి ఒక మెగాగా ఒక ప్రాజెక్ట్ రెడీ చేసుకొని దానికి ఎలా ముందుకెళ్ళాలన్న దాని మీద దృష్టి పెడుతున్నాం. అదేవిధంగా మార్నింగ్ కూడా మేమందరం ఎక్కడైతే చూసామో సూయేజెస్ నిర్మాణం కానీ, అదేవిధంగా ఎక్కడైతే గేట్స్ రిపేర్స్ ఉన్నాయో రిపేర్స్ని ఇమీడియట్గా రిపేర్స్ చేయడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని ఫర్దర్గా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటాం. అట్ the same time ఈ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ కూడా పాతిక కేజీలు బియ్యము, అదేవిధంగా కూరగాయలు అవన్నీ కూడా రెగ్యులర్గా గవర్నమెంట్ పరంగా ఇస్తున్నాయి. ఇందాక దురదృష్టకర సంఘటన ఏంటంటే ఇక్కడే మనకి గన్నవరం దగ్గర ఒక పడవ మునిగిపోయి, అంటే పడవలోంచి అబ్బాయి కొట్టుకెళ్ళిపోయాడు. విజయ్ అనే అబ్బాయి, ఇరవై ఆరు సంవత్సరాల కుర్రోడు. ఆ పాప నిజంగా మరణం చాలా దురదృష్టకరం. ఆ అబ్బాయి కూడా గవర్నమెంట్ తరపు నుంచి సహాయ సహకారాలు అందిస్తారు.
మేడం, ఇప్పుడు గత ప్రభుత్వం అయితే రెండు వందల యాభై కోట్లు ఇక్కడ రివిట్మెంట్ కోసం కేటాయించింది. అవి కేవలం మాటలుగానే మిగిలిపోయాయి. ఇప్పుడు దాన్ని మీ ప్రభుత్వం ఎంతవరకు
గత ప్రభుత్వం చెప్పినవన్నీ మాటలేనండి. చేతల గవర్నమెంట్ వచ్చింది, చేసి చూపిస్తుంది, వెయిట్ చేయండి.
ఈ ఇక్కడ ఉన్న వరద బాధితులకైతే తక్షణ సహాయంగా పూర్తి సహాయక చర్యలు అయితే చేపడుతున్నామని అనిత చెప్తున్నారు. మరోవైపు ఇక్కడ ఈ తక్షణ సహాయంగా కూరగాయలు అలాగే ఆహారం కూడా అందించే ప్రయత్నంలో ఉన్నారని శాశ్వత ప్రాతిపదికన ఇక్కడ ఈ వరదల్లో శాశ్వత ప్రాతిపదికన ఇక్కడ రివిట్మెంట్ కోసం పూర్తి ఏర్పాట్లు చేస్తామని, ప్రతి సంవత్సరం ఇక్కడ లంక గ్రామాలు వరదకి విలువలాడుతున్నాయని, అది లేకుండా శాశ్వత సహాయంగా ఈ రివిట్మెంట్ కార్యక్రమాన్ని కూడా తొందరలోనే చేపట్టే అవకాశం ఉందని అనిత చెబుతున్నారు. hmtv news కోసం విలేజ్ శ్రీనివాస్తో ఉదయ్, కోటిపల్లి నుంచి.